ఆధ్యాత్మికంగా భక్తి పార్వస్యంగా శ్రీ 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 ఉమామల్లేశ్వర ఆలయం ఒక పక్క, మరోపక్క పర్యాటకులను కనువిందు చేస్తున్న ఎత్తైన పర్వతం నుండి పడుతున్న జలపాతం పర్యాటకుల మనస్సును ఇట్టే కట్టిపడేస్తుంది. ఇంత అందమైన ప్రదేశాన్ని చూసేందుకు సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పనిలేదు. ఈ పర్యాటక ప్రాంతాన్ని చూడాలంటే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో గొలుగొండ మండలం పాతమల్లంపేట పంచాయతీ మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దారమట్టం. ఇక్కడ చల్లని ప్రకృతి ఒడిలో జలజల పారుతూ జలపాతం పర్యాటకులను కనువిందు చేస్తుంది. ఇక్కడ వెలిసిన శివలింగాన్ని శ్రీ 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 దుర్గామల్లేశ్వరిగా భక్తులు ఆరాధిస్తారు. ఎత్తైన పర్వతాల మధ్య నుండి పడుతున్న జలపాతం నిత్యం పర్యాటకులను పలకరిస్తుంది. ఈ జలపాతంలో స్నానమాచరిస్తే దీర్ఘకాలము నుండి ఉన్న జబ్బులు మటుమాయమవుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. మహాశివరాత్రి ఉత్సవ వేళల్లో భక్తులతో దారమట్ట ప్రాంగణం భక్తులతో కిటకిటలాడుతుంది. కార్తీక మాసంలో పిక్నిక్ స్పాట్గా ప్రసిద్ధికెక్కింది. అంతేకాదండి, కార్తీక మాసంలోని వారం తారాల్లో జిల్లా నలుమూలల నుంచి వేల సంఖ్యలో సందర్శకులు ఇక్కడికి వస్తుంటారు. సుందరమైన అటవీ ప్రాంతం కావడంతో పిల్లలతో సహా ఆటపాటలతో ఉల్లాసంగా గడుపుతుంటారు. ఇంత అందమైన ప్రదేశాన్ని చూసేందుకు మనమందరం తప్పక వెళ్లాల్సిందే.
నమస్తే, మనం అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం దారమఠం అనే ఒక మంచి పర్యాటక కేంద్రానికి వచ్చి ఉన్నాం. అయితే ఈ పర్యాటక కేంద్రం అనేది రాష్ట్రంలోనే అతిపెద్ద ఒక పర్యటించదగే కేంద్రం మన దారమఠం. ఇక్కడ స్వయంగా దారమల్లేశ్వర స్వామి ఇక్కడ వెలిచేయడం ద్వారా ఇక్కడ అనేక మంది పర్యాటకులు వచ్చి కార్తీక మాసం అలాగే మహాశివరాత్రి సందర్భంగా మూడు రోజులు జరిగే ఈ ఉత్సవాలకి ఇక్కడ ఘనంగా జరుగుతుంటాయి. ఇక్కడ ఇక్కడికి జిల్లా జిల్లా నలుమూల నుంచి కాకుండా రాష్ట్ర నలుమూల నుంచి పర్యాటకులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. అదే ఈ కార్తీక ఏకాదశి రోజున ఇక్కడ కూడా ఈ రోజు కూడా అనేక మంది పర్యాటకులు రావడం జరిగింది. ఇంతమంది కొంతమంది పర్యాటకులు ఇక్కడ ఉన్నారు. వారిని ఉద్దేశించి మనం మాట్లాడదాం. చెప్పండి సార్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము వడ్డాదండి, బుచ్చిపేట మండలం, అనకాపల్లి జిల్లా, వడ్డా గ్రామం నుంచి వచ్చాము.
ఓకే, మొదటిసారి రావడమా ఇప్పుడు ఇప్పుడు రావడమా?
ఇది వరకు ఒకసారి వచ్చామండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చాము.
ఆహా, ఓకే ఓకే.
శివరాత్రి టైంలో వస్తుంటాం. మళ్ళీ ఇప్పుడు
మీకు ఎలాగ అనిపిస్తుంది ఇక్కడ రావడం?
చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం, చల్లగా ఉంటుంది.
ఓకే
లొకేషన్ అది కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఈ అక్కడ దూరం వెళ్ళి చూసి కానీ ఇక్కడే చాలా అందంగా ఉంటాయి. ప్రతి అవి చూస్తే ఇంకా పైకి వెళ్ళి కొద్ది చాలా అందంగా ఉంటాయి అన్నీ, చాలా బాగుంటాయి.
ఓకే. అంటే ఫ్యామిలీతో ఎప్పుడైనా వచ్చారా, లేదంటే మీరు సింగిల్గా ఇప్పుడు ఏమన్నా ఫ్రెండ్స్ ఏమైనా వచ్చారా?
వాటర్ ఫాల్స్ ఎక్కువ ఉంటుందేమో అని ఫ్యామిలీని
మొన్నటి వరకు వర్షాల వలనే కొంచెం ఇబ్బంది ఉంటుందని చెప్పేసి సింగిల్గా వచ్చాను చూడటానికని.
ఎప్పుడైనా ఫ్యామిలీతో వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఫ్యామిలీ తెచ్చే అవకాశం ఉంది, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే. అంటే ప్రశాంతత కోసం దారమఠం
కార్తీక మాసం టైంలో ఇక్కడ ఒక ఇదిగా ఉంటుంది బాగా.
ఇక్కడ ధారమల్లేశ్వర స్వామి వెలిసేరు, స్వయంగా వెలిసేరు అనేది దాని మీద మీకు ఏమైనా అవగాహన ఉందా?
ఇక్కడ వాళ్ళు చెప్తారండి, ఇలా వెలిసింది ఇక్కడ చాలా ఉంది ఉంటుంది అరుదుగా. నెక్స్ట్ వచ్చేయంటే ఇక్కడ స్నానం చేసి టెంపుల్లోకి వెళ్ళాలని చెప్తారు అందరూ.
ఓకే.
అది అది ఒక ప్రసిద్ధిగాంచిన దేవాలయం. ఇక్కడ పుణ్యం దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. మేము లాంగ్ నుంచి వస్తుంటాం కనుక అప్పుడప్పుడు మాకు వీలైతే రావడం, అలా చూడడం, వెళ్తాం. చాలా ఆనందంగా ఉంటుంది వచ్చినందుకు.
ఓకే. అయితే వచ్చినందుకు స్నానం ఏం చేశారా?
బాగుంటుంది. చేస్తాను,
ఓకే.
స్నానం చేసి.
ఓకే, ఇక్కడ ఇంకా కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే నర్సీపట్నం.
ఏ నరసింహ సార్, ఎక్కడ ఉంటారు మీరు?
యా, నర్సీపట్నం శివపురంలో ఉంటాం.
ఓకే. ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి?
మల్టిపుల్ టైమ్స్ వచ్చాను.
ఓకే ఓకే.
టూ టైమ్స్.
ఎలా అనిపించింది మీకు?
బాగుంటుంది ఇక్కడికి వస్తే. వాటర్ ఫాల్ అలా పైనుండి కిందకి పడేటప్పుడు ఆ ఫ్లో కానీ, అంటే నేను చిన్నప్పుడు నా టెన్త్ క్లాస్ లో అలా వచ్చాను.
ఓకే
అప్పుడు మీద ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ అది బాగుంది, కొంచెం పీస్ఫుల్నెస్ గా వాటర్ ఫ్లో ఫ్లో అది బాగుంది.
ఓకే ఓకే ఓకే.
లైక్ ఫ్యామిలీతో వచ్చాను.
ఎప్పుడైనా ఫ్యామిలీతో వచ్చారా? ఓకే.
ఈరోజు వీకెండ్ కదా, అలా సరదాగా వచ్చాను.
ఓకే ఓకే. అంటే మీరు ఏం జాబ్ చేస్తుంటారు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఓకే ఓకే. ఎవరైనా ఫ్రెండ్స్ని ఇక్కడ తీసుకొచ్చారా?
ఫ్రెండ్స్ని తీసుకురాలేదు, I will refer. అంటే I mean ఇప్పుడు ఇంకా లోకల్
సాఫ్ట్వేర్ వర్క్ సెలవు వాళ్ళకి.
ఓకే. చెప్పండి.
ఆ, ఆ, వాళ్ళకి వర్క్ ఉంది, మేము సాఫ్ట్వేర్ సెలవు అనమాట, అందుకే.
అంటే అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాం, ఇక్కడ ఉన్నామని.
ఆ
బట్ బాగుంది కాబట్టి రిఫర్ చేస్తాం ఇలా అని చెప్పి.
ఇక్కడ దేవుడి గురించి మీకు ఏమైనా ఐడియా ఉంది?
ఏం-
ఆ, దేవుడి గురించి
ధారమల్లేశ్వర స్వామి గురించి మీకు ఏమైనా ఐడియా ఉంది?
దేవుడి గురించి అంటే ఇక్కడ ఏమైనా అంటే తను నా వైఫ్, తను వైజాగ్, తనకి అంత ఐడియా.
ఆ
ఇక్కడ గుడి శివాలయం బాగా ఫేమస్ వెలసినది అని చెప్పి తెలుసు. ఆ, నమ్మకం కూడా జనాలకి, ప్రజలకి ఇక్కడ చాలా మందికి అని తెలుసు.
ఇక్కడ పక్కనే గుడి, ఇది ప్రశాంతత బాగుంటుంది.
యా. అప్పుడు లాస్ట్ టైం కూడా ఇప్పుడు మహాశివరాత్రి అప్పుడు వచ్చాం ఇక్కడికి.
ఆ, అప్పుడు కొంచెం జాతరలో బాగా చేస్తారు ఇది.
ఆ, అప్పుడు కూడా. ఆ.